చేపల పులుసు చేపల ఫ్రై. చేపల పులుసు చేస్తున్నా. దీనికి కావాల్సిన ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ముందు ఆయిల్ వేసుకుని ఈ పేస్ట్ కొన్ని మే చేపల పులుసు చేస్తున్నా. దీంట్లో కావాల్సిందే ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, కొన్ని మిరియాలు అన్నీ వేసి మిక్సీ చేసుకుంటా. టమాటా వేసి అది ముందు ఆయిల్ వేసుకుని మెంతులు వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి అది కూడా బాగా వేగాక చేప ముక్కలు వేస్తా. అది కూడా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేస్తా. అది దగ్గర ఉడికాక లాస్ట్లో కొత్తిమీర వేస్తా. అప్పుడు చేపల పులుసు రెడీ. చేపల పులుసు చేపలు ఫ్రై చేస్తాం. ముందు దాంట్లో కావాల్సింది కొంచెం కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, కొంచెం ఆయిల్ అన్నీ నిమ్మకాయ వేసి బాగా పిండి దా చేప ముక్కలకి అప్లై చేస్తా. అలా వన్ అవర్ నానిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేస్తా. అప్పుడు చేపల ఫ్రై రెడీ అవుతుంది. గోధుమ రవ్వ ఉప్మా.